లాలో లూప్ హోల్స్ తెలిసిన లాయర్తో పెట్టుకుంటే ఏమవుతుంది? ఏకంగా ఫేస్బుక్ సీఈఓ జూకర్బర్గ్కే షాక్ ఇచ్చాడు ఓ అమెరికన్ లాయర్. ఇతను ఆగడు సినిమాలో ఎంఎస్ నారాయణ కంటే డేంజర్. చిన్న ఛాన్స్ దొరికితే చాలు బ్రెయిన్ షార్ప్ చేసి లాబుక్కు తెస్తాడు. దారికొచ్చాడా ఎంతో కొంత డబ్బులు పిసికి వదిలేస్తాడు. కాదు కూడదంటే మాత్రం తన టాలెంట్తో ముచ్చెమటలు పట్టించి తప్పైపోయింది మహాప్రభో, చట్టం తెలియక చుట్టాలనుకుని లైట్ తీసుకున్నామని అపోజిషన్ పార్టీ బేరానికి వచ్చే వరకు వదలడు. సింపుల్ గా చెప్పాలంటే లాని జుర్రిన మేధావి. అయితే ఇతనికి ఏకంగా ఫేస్బుక్కే చిక్కుతుందని అస్సలు ఊహించలేదు. ఇంతకీ ఆయన పేరు చెప్పలేదు కదా, క్రాఫోర్డ్. ఈయన ఓ ఫైన్ మార్నింగ్ కాఫీ తాగుతూ తన ఫోన్లో ఫేస్బుక్ యాప్ ఓపెన్ చేశాడు. కానీ నీ అకౌంట్ బ్లాక్ అయింది, నువ్వు చిన్నపిల్లల శృంగార వీడియోలు తెగ చూసేస్తున్నావని ఓ పాపప్ కనిపించింది. అది చూడగానే హట్ అయ్యి వెంటనే ఓ స్క్రీన్ షాట్ తీశాడు. అదే నిమిషం మెటాకు మెసేజ్ పెట్టాడు. నా అకౌంట్ బ్లాక్ చేశారు, నా జీవితంలో కాదు కదా కలలో కూడా నేను చేయని పాడు పనిని నాకు అంటించారు. ఎవడేం చూస్తున్నాడో చేస్తున్నాడో తెలియకుండా నా అకౌంట్ బ్లాక్ చేస్తారా? తొందరగా నా అకౌంట్ని యాక్టివేట్ చేయకుంటే సూ చేస్తాను, ఆ తర్వాత సుస్సు పోసుకుంటూ వస్తారని లాయర్ ఘాటుగా లా పాయింట్తో మెయిల్ చేశాడు. ఇలాంటి బెదిరింపు మెయిల్స్ లక్షలు చూసుకున్నాములే అనుకున్నారా ఏమో, ఫేస్బుక్ నుంచి నో రిప్లై. కానీ మనోడు మళ్లీ అప్లై చేశాడు, అయినా నో యూజ్. ఆ తర్వాత క్రాఫోర్డ్ బుర్ర ఫోర్డ్ కార్ కంటే స్పీడ్గా పనిచేసింది. లాబుక్కు తీసి ఫేస్బుక్ పై కోర్టులో ఫిర్యాదు చేశాడు. ఫేస్బుక్ పేరెంట్ కంపెనీ మెటా నన్ను వేధించింది, నేను చెయ్యని బూతు పని చేసినట్లుగా చేసి అకౌంట్ బ్లాక్ చేసింది, దానివల్ల నా మనసు పాడైపోయింది. ఫేస్బుక్ లో నువ్వెందుకు ఆన్సర్ చేయడం లేదని ఫ్రెండ్స్ ఫేస్ మీద అడుగుతుంటే నా అకౌంట్ బ్లాక్ అయిందన్నాను. రీజన్ ఏంటంటే నేను చిన్నపిల్లలది అదేదో చూశానంట అని నాకు ఫేస్బుక్ వారు చెప్పారని వారికి చెబితే వారి మైండ్ బ్లాక్ అయిపోయింది. సొసైటీలో సీనియర్ సిటిజన్ గా పన్నులు కడుతూ అమెరికా చట్టాలను చదివి రోజు అదే లాను గౌరవించే లాయర్నే మెటా అగౌరవపరిచింది. నా పరువు పోయింది. నా అకౌంట్ బ్లాక్ అవ్వడం వల్ల నా సర్కిల్లో నాకు గౌరవం లేకుండా పోయింది. అందరూ ఫోన్లు చేసి నన్ను అడుగుతున్నారు. నేను లాయర్ను, చాలా మంది క్లయింట్స్ ఫ్రెండ్స్ తో నేను ఫేస్బుక్ లో కాంటాక్ట్ అవుతుంటాను, వారు నన్ను సంప్రదిస్తారు. కానీ చేయని పాపం నాకు అంటగట్టి నా అకౌంట్ ను మూసేశారు your honour. అడిగితే సమాధానం లేదు. రెండు వారాల నుంచి నేను వేదనకు గురయ్యాను. కాబట్టి నా మానసిక వేదనకు విలువ కట్టి నాకు న్యాయం చేయమని కళ్ళు తుడుచుకుంటూ according to the given sections అంటూ వంద పేజీల పిటిషన్ వేశాడు లాయర్. ఆ పిటిషన్ పెద్దగా ఉందని చదవడానికి వారం టైం అడిగాడు న్యాయమూర్తి. లేట్ అయినా పర్వాలేదు your honour, మెటాను పిలుస్తారో జోకర్బర్గును ఈడుస్తారో మీ ఇష్టం my lord, కానీ ఆ ఫేస్బుక్ కు లార్డ్ కనిపించేలా తీర్పు కావాలన్నాడు. న్యాయమూర్తి సరేనని కేసును వాయిదా వేశాడు. వారం తర్వాత ఫేస్బుక్ కు నోటీస్ పంపింది కోర్టు. కోర్టు నోటీసులు పంపిన ఫేస్బుక్ నుంచి నో రిప్లై. దీంతో జడ్జి ఫేస్ మారిపోయింది. చట్టం కంటే ఈ మెటా పెద్దదనుకుంటా, సరే చూద్దాంలే అని చెప్పి ఓ యాభై వేల డాలర్ల ఫైన్ వేసి క్రాఫోర్డ్ అకౌంట్ ని పునరుద్ధరించాలని ఆదేశించింది. వారంలో అకౌంట్ టింగమని ఫోన్లో మెరిసింది. కానీ యాభై వేల డాలర్ల చెక్కు మాత్రం రాలేదు. ఎంత కష్టపడిందే క్యాష్ కోసం. మరి ఆ క్యాషియర్ అన్నప్పుడు ఇదంతా ఎందుకని వెంటనే మరో తప్పు చేసిందని మరో వంద పేజీల పిటిషన్ తయారు చేశాడు లాయర్.
బ్రెయిన్ మొత్తం వాడి నాకైనా ఖర్చులతో పాటు కోర్టు తీర్పంటే లెక్క లేకుండా చేస్తూ ఉన్నారు. చట్టం తెలిసిన నన్ను, తీర్పు ఇచ్చిన మిమ్మల్ని ఆ ఫేస్బుక్ లెక్క చేయడం లేదు your honour. మనం ఏ దేశంలో ఉన్నాం? పైగా బ్లూటిక్ కావాలంటే ఇరవై డాలర్లు కావాలంటున్నాడు. నాకు నీ టిక్ అక్కర్లేదు, యాభై వేల డాలర్లు ఇవ్వాలని నోటీస్ ఇచ్చినా పట్టించుకోవడం లేదు. కాస్త తీర్పును గట్టిగా ఇవ్వమని కోరాడు లాయర్. ఈసారి నోటీసు సీరియస్ గా వెళ్ళింది. దీంతో మెటా నుంచి పేరున్న లాయర్ కోర్టుకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. మాకు నోటీసు అందినా మా సిబ్బంది గుర్తించలేకపోయారు. రోజు వందల మెయిల్స్ వస్తూ ఉంటాయి your honour. యాభై వేల డాలర్ల చెక్కును కోర్టులో జమ చేస్తున్నామని చెప్పాడు ఆ లాయర్. కానీ క్రాఫర్డ్ ఒప్పుకోలేదు. చట్టం తన పని చేసుకునే సమయంలో ఫేస్బుక్ మోకాలడ్డింది. కోర్టు తీర్పునే లెక్క చేయలేదు. నా మానసిక వేదనను పెంచింది. లక్షలు సంపాదించే ఛాన్స్ ఉన్నా నా క్లయింట్లను మీ ఫేస్బుక్లో అకౌంట్ బ్లాక్ అవడం కారణంగా కోల్పోయాను. చిన్నపిల్లల భూత బొమ్మలు చూస్తున్నావని, తప్పుడు పనులు చేస్తున్నానని నాకు మెయిల్ పెట్టారు. దీనివల్ల నాకు క్లయింట్లు రాలేదు, లక్షలు నష్టపోయాను. దానికి నాకు నష్టపరిహారం కావాలన్నాడు క్రాఫోర్డ్. సరే, ఎంత కావాలని మెటా లాయర్ అడిగితే వన్ మిలియన్ డాలర్లు కావాలన్నాడు క్రాఫోర్డ్. ఆ నెంబర్ వినగానే జడ్జికే దాహం వేసి నీళ్లు తాగాడు. అకౌంట్ బ్లాక్ అయినందుకు, ఫైన్ కట్టనందుకు మిలియన్ డాలర్ల? నా జీతం కంటే వీడికేసే బాగుందనుకున్నాడు జడ్జి. మిలియన్ డాలర్లు అనగానే మెటా లాయర్కు మతిపోయింది. What is this your honour అన్నాడు. అది వినగానే జడ్జికి కాలింది. మరి ఈ ఏడుపు మొదటి తీర్పు అప్పుడే ఉంటే బాగుండేది. రెండు సార్లు కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారు. అలా అని మరీ మిలియన్ డాలర్లంటే కష్టం, కానీ ఇంకో యాభై వేల డాలర్లు ఫైన్ వేస్తున్నట్లు తీర్పునిచ్చారు న్యాయమూర్తి. ఎలా అయితేనే మన కరెన్సీలో అటు ఇటుగా మరో నలభై లక్షలు. ఇప్పుడు మెటా తన లీగల్ టర్మ్ మొత్తం మార్చేసింది. అంటే ఇక నుంచి ఫేస్బుక్ అకౌంట్ టెర్మినేట్ చేస్తే కోర్టుకు వెళ్లే ఛాన్స్ లేకుండా తమకే రీఅప్లై చేసుకోవాలనే మాదిరిగా కండిషన్స్ మార్చిందట. తెలివైన లాయర్ ఫేస్బుక్ చేసిన రెండు తప్పులను క్యాష్ చేసుకోవడం యుఎస్ లో సంచలనంగా మారింది. మామూలుగానే అమెరికాలో లాయర్లకు డిమాండ్ ఎక్కువ. అక్కడ ఏ మాత్రం ఛాన్స్ ఉన్నా సరే లాలో లూప్ హోల్స్ తో చెడుగుడాడేసుకుంటారు. ఇక చట్టాలు కూడా కఠినంగా ఉండడంతో చిన్న తప్పులకు కూడా భారీ శిక్షలు పడుతూ ఉంటాయి. అది ఫేస్బుక్ ఫైన్ కదా. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.